శ్రావణ మాసంలో చేసేటటువంటి varalakshmi వ్రతానికి ఎంతో విశిష్టత ఉంటుంది. మహిళలంతా ఆ పూజ చేసినట్టయితే తము కోరిన కోరికలు తీరుతాయి. వరాలు ఇచ్చేటటువంటి varalakshmiకి వ్రతాలు చేయాలంటూ కూడా శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తుంటారు. varalakshmi vratam చేయాలంటే ఎలాంటి నియమ నిబంధనలు ఉంటాయి? ఈ వ్రతం చేస్తే ఎలాంటి పుణ్యఫలం దక్కుతుంది? కేవలం శ్రావణ మాసంలో మాత్రమే వచ్చేటటువంటి ఈ varalakshmi వ్రతాన్ని ఆ రోజున మాత్రమే చేయాలా, అంతకు ముందు కానీ తర్వాత కానీ చేయొచ్చా? ఈ అంశాలన్నిటిపై మాట్లాడదాం. మనతో పాటు రామకృష్ణ అయ్యగారు ఉన్నారు. అయ్యగారు నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయ్యగారు చెప్పండి, varalakshmi vratam అనేది శ్రావణ మాసంలో అత్యంత విశిష్టమైనటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని చేసేందుకు మహిళలంతా కూడా చాలా ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. సో ఏంటి అసలు varalakshmi vratam యొక్క విశిష్టత ఏంటి? ఈ వ్రతం చేయాలంటే ఎలాంటి నియమాలు నిబంధనలు ఉంటాయి? ఈ వ్రతం చేయడం వల్ల ఎలాంటి పుణ్యఫలం లభిస్తుంది?
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. తల్లి జగన్మాత ఆరాధన ఎల్లవేళలా ప్రతిరోజున జరుగుతూనే ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా వ్రతాలు, నోములు, నియమాలు ఇవన్నిటినీ మనం గమనించుకుంటే ఆషాఢమాసం నుంచి ప్రారంభం చేసుకొని అమ్మ ఆరాధనలో భాగంగా ఎందుకు అమ్మవారి ఆరాధనలే ఆషాఢం నుంచి ప్రారంభమయ్యి శ్రావణ మాసం నుంచి మొదలుకొని ఇంకా మున్ముందుకు పోతాయి అని అంటే, ఆశ్వీజంలో వచ్చేటటువంటిది దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు కావచ్చు, ఇంకేవైనా కావచ్చు. వీటన్నిటికీ ముఖ్య కారణం ఏందయ్యా అంటే, మనం చూసుకుంటే ఆషాఢ మాసంలో మనకు కాలానుమానంగా వేరు వేరు వాతావరణాల రీత్యా ఆరోగ్యాల ఇబ్బందులు కలిగే అవకాశాలు చాలా వరకు వస్తాయి. కాబట్టి ఆషాఢ మాసంలో బోనాలు తీయడం వల్ల పసుపుతో బండారు అని భావన చేసుకొని ఊరు మొత్తము కూడా చల్లుతూ ఊరేగింపుగా అమ్మవారి ఘటాలు కానీ, లేదా మున్ముందుకు ఇంకేవైనా వాళ్ళు ఆరాధించేటటువంటి బోనాల సంప్రదాయాల్లో వచ్చేటటువంటి బోనం స్వీకరించుకొని ఇంటి నుంచి తీసుకొని వచ్చి రావడం కానీ, ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటే ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని, ఎందుకు అంటే ఒక పసుపు అనేటటువంటి వస్తువు ఒక యాంటీబయోటిక్. మనం వాడేటటువంటి ప్రతి జీవన విధానంలో ప్రతిరోజు వంటలో ఖచ్చితంగా ఉపయోగించేటటువంటి వస్తువు పసుపు. కాలం మారింది, ఆరోగ్యాలు ఇబ్బంది కావచ్చు, ఇమ్యూనిటీ పవర్ అనేటటువంటిది తగ్గే అవకాశాలు ఆషాఢ మాసంలో ఉంటాయి, శ్రావణ మాసంలో ఉంటాయి, భాద్రపదంలో ఉంటాయి. వీటన్నిటిని కలుపుకొని పసుపు, కుంకుమ మరియు అన్నాన్ని పెరుగుతో కలిపి చేసుకొని వచ్చినటువంటి చల్ల అన్నాన్ని అమ్మకు నివేదన చేసి స్వీకరించడం, మరియు వేప కొమ్మలు వేపాకులతో మొదలుకొని ఆరాధన ప్రారంభమైంది ఆషాఢం నుంచి. అయితే ముఖ్యంగా శ్రావణ మాసానికి వస్తే మనం గమనించవలసినటువంటి విషయం శ్రావణ varalakshmi vratam. పేరులోనే ఉంది తల్లి గొప్పతనం. వరాలు ఇచ్చేటటువంటి తల్లి వరలక్ష్మీదేవి. varalakshmi అమ్మవారిని ఆరాధిస్తే ఏమొస్తుంది అంటే వరాలను ప్రసాదిస్తుంది తల్లి. ముఖ్యంగా శ్రావణ మాసము అంటేనే మనకు గుర్తుకొచ్చేటటువంటివి నోములు, వ్రతాలు, దీక్షలు. దీనిలో ఏమొస్తుంది? ఆషాఢ మాస అమావాస్య నుంచి ప్రారంభమయ్యేటటువంటి నోములు, దిశా గౌరీ నోములు అని చెప్పి అమ్మవారు గౌరీ ఆరాధన. ఎందుకంటే తల్లి ఏవం దశ దిశో రక్షేత్ అని చెప్పి తల్లిని ఆరాధిస్తూ ఉంటాం. 10 రకాలుగా 10 దిక్కులల్లో ఉండేటటువంటి అమ్మ మనను కాపాడుతూ ఉంటుంది అని చెప్పి చండీ సప్తశతి పాఠం మనకు చెప్తూ వస్తుంది. తర్వాత శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలని, గరుడ పంచమి వ్రతాలని ఎందుకు చేసుకుంటాం? గరుడ పంచమి వ్రతానికి కూడా ఒక నియమం మన పెద్దలు ఎందుకు పెట్టిండ్రు అంటే, పుట్ట దగ్గరికి పోయి మనం పాలు పోయడం వల్ల, లేదా చలివిళ్ళు, లేదా నువ్వుల ఉండలు, లేదా వరి మనకు పేలాలు కానీ ఇవన్నీ కూడా మనం అక్కడ తీసుకుపోయి సమర్పణ చేసి పాలు పోయడం ద్వారా వర్షాకాలంలో పుట్ట అనేటటువంటిది గట్టిదనాన్ని వచ్చి దానికి ఉన్నటువంటి నివాసాన్ని అది కోల్పోకుండా మనము రక్షించడం ద్వారా పాముల సంచారం, సర్పాల సంచారం ఏదైతే ఉంటుందో మన ఇంటి వరకు రాకుండా మనం కాపాడుకోవాలని చెప్పి పెద్దలు చేసినటువంటి నిర్ణయం. కాబట్టి ఇలా ఆచరించుకుంటూ వస్తూ ఈరోజు వరకు వచ్చిన మనము varalakshmi vratam తల్లిని ఆరాధించడం ద్వారా శ్రీ సూక్తంలో ఒక మాట మనకు చెప్తున్నారు. ఏమని చెప్తారు అయ్యా అంటే, లక్ష్మీ ఆరాధన చేయడం వల్ల ధనమగ్నిర్ ధనం వాయుర్ ధనం సూర్యో ధనం వసుహు. ధనాలు ఎన్నో రకాలైనటువంటి ధనాలు. అమ్మ లక్ష్మి అంటేనే మనకు అన్ని రకాల సంపదలను ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం. ధనము అంటే ఏదో డబ్బు లేదా కరెన్సీ అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం మన మూర్ఖత్వానికి. కానీ అక్కడ ధనం అంటే ఇచ్చినటువంటి అర్థాలు వేరు. ధనం అగ్ని, అగ్ని నుంచి వచ్చేటటువంటి ఫలితం. రోజు పొయ్యి ముట్టించుకోకపోతే, అగ్ని లేకపోతే ఎటువంటి పనులు కూడా మనకు కావు.
ధనమగ్నిర్ధనం వాయు, గాలి లేకపోతే ఈ జీవం అనేటటువంటిది బ్రతికే అవకాశమే లేదు. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుహు. సూర్యుడు నుంచి వచ్చినటువంటి ధనము, ఒక చెట్టు పెరగాలి అన్నా కూడా ఫోటోసింథసిస్ అనేటటువంటి మాట మనం ఈరోజు వింటున్నాం. వేదాలలో ఎప్పుడో నిగూఢంగా దాచిపెట్టినటువంటి పదాలు ఇవన్నీ కూడా. సూర్యుడి నుంచి వచ్చినటువంటి దాన్ని ఔషధిగా మారుతుంది. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్యః పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అని చెప్పి మనకు వేదం చెప్తుంది. ఏమని అంటే ఆకాశం నుంచి వచ్చినటువంటి ప్రతి బిందువు కూడా మన నేలపై పడి ఆ నేలపై పడ్డటువంటి దాన్ని బిందువును ఆహారంగా తీసుకొని ఔషధి రూపంగా మానవులకు అన్న రూపంగా మనకు ప్రసాదిస్తుంది ఈ వాతావరణము, ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయ. ముఖ్యంగా varalakshmi vratam ఇది ఎందుకు వచ్చింది, ఎప్పుడు ఆచరించుకోవాలి? ఆచరించుకోవాలి అంటే ఎలా ఆచరించుకోవాలి? ఇంట్లో పూర్వం నుంచి పెద్దలు ఆచరణలో ఉన్నటువంటి వ్రతాలలో ఇదొక వ్రతం. దీనిని ముందుగా ఒకరు ఇంకొకరికి ప్రసాదిస్తారు. ఏమని? నువ్వు ఈ వ్రతాన్ని ఈ సంవత్సరం నుంచి చేసుకోవచ్చును అని చెప్పి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి? శ్రావణ మాసంలో ఈ వ్రతం విశేషంగా మనకు ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అంటే 9 సూత్రాలు గల కంకణాన్ని మనం కట్టుకోవాలి. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు ముందు వచ్చేటటువంటి, పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం మాత్రమే. ఏ శుక్రవారం పడితే ఆ శుక్రవారం ఆరాధన అనేటటువంటిది జరగదు. పూర్ణిమ ముందు వచ్చేటటువంటి శుక్రవారాన్ని మనము శ్రావణ varalakshmi వ్రతముగా మనం చెప్పుకుంటాం. ఈ వ్రతం ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి చూసుకుంటే, ఈ వ్రతము సాక్షాత్తు పరమేశ్వరుడు అమ్మవారికి సెలవునిచ్చింది. అమ్మ ఒకానొక నాడు సింహాసనంపై కూర్చొని ఉన్నప్పుడు పరమేశ్వరుణ్ణి అర్థిస్తుంది, స్వామి, ఈ ముల్లోకాలలో ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా పుత్రపౌత్రాభివృద్ధి మరియు సౌభాగ్యాన్ని అందించేటటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవు ఇవ్వమనగా, అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, ఏ వ్రతాన్ని ఆచరిస్తే ఇహలోకంలో సర్వ సుఖాలు, పరలోకంలో మోక్షము లభిస్తుందో అటువంటి వ్రతాన్ని నేను నీకు చెప్తాను. ఆ వ్రతమే varalakshmi vratam. దానిని యథావిధిగా ఆచరించిన స్త్రీలందరికీ కూడా సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని చెప్పి పరమేశ్వరుడు చెప్పిన విధానాన్ని మనం గమనించాం.
అంటే ఎలాంటి నియమాలు ఉంటాయి గారు? ఎందుకంటే చాలామంది మహిళలంతా కూడా ఇళ్లలో చేసుకునేందుకు సన్నద్ధమవుతుంటారు. కొంతమందికి ఈ varalakshmi వ్రతాన్ని చేసుకోవాలంటే రకరకాల అపోహలు ఉంటాయి. ఈ రకంగా ఉంటే మాత్రమే వ్రతం చేసుకోవచ్చు, ఇంత ఖర్చు అవుతుంది, ఖర్చుతో కూడుకున్నటువంటి పని అంటూ కూడా రకరకాల అపోహలు ఉంటాయి. సో varalakshmi vratam చేసుకోవాలంటే ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది?
అమ్మ దయాలువు, ఇట్లా చేస్తేనే నేను ఫలితాన్ని ఇస్తా, ఇట్లా చెయ్యకపోతే నేను ఫలితాన్ని ఇయ్యను అని చెప్పి ఎప్పుడూ అనదు. ఎందుకంటే అమ్మ జగన్మాత, జగత్తుకందరికీ కూడా జీవనాన్ని ఇచ్చినటువంటి తల్లి. ఈరోజు నేను ఊపిరి పీలుస్తున్నాను అంటే అమ్మ సృష్టి నుంచి నేను ఉద్భవించిన వాడిని. కాబట్టి దీనిలో ముఖ్యంగా నియమాలు అంటే శుచితో చేయమన్నది పురాణం, వేదం, శాస్త్రం. శుచి అంటే ఎటువంటి శుచి ఉండాలి అంటే మానసిక శుచి ఉండాలి. నేనేదో ఆడంబరానికి పోయి ఇంట్లో వెండి ఆభరణాలను పెట్టి, వెండి విగ్రహాన్ని పెట్టి, వెండిలో కానీ బంగారంలో కానీ చేస్తేనే ఫలితాన్ని ఇస్తాను అని అమ్మ ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు. మనసులో ఎన్నో ఆలోచనలు పెట్టుకొని వేరు వేరు రకాల చెడు ఆలోచనలు ఉండి చెడు బుద్ధితో పనిచేస్తూ ఇవన్నీ ఉండి వ్రతాన్ని ఆచరించరాదు. మానసికమైనటువంటి శుచి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అమ్మ అనుగ్రహం మనకు కలుగుతుంది. అమ్మ అనుగ్రహం ఉండాలి అంటే వ్రతాన్ని ఇంట్లోనే చేసుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా ఒకరొకరి పరిస్థితి ఒక్కొక్కలాగా ఉంటుంది. వ్రతాన్ని చేసుకోవాలన్నటువంటి సంకల్పం అందరిలో ఉన్నప్పుడు దేవాలయాల్లో కానీ, పాఠశాలల్లో కానీ, విద్యాలయాలు, వైద్యాలయాలు, ఎక్కడెక్కడో సామూహికంగా వేరు వేరు చోట్లల్లో వేరు వేరు రకాలుగా varalakshmi వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ పోయి సామూహికంగా కూర్చొని చేసుకున్నా కూడా ఫలితం ఉంటుంది.
సో అంటే మామూలుగా కొంతమంది varalakshmi వ్రతాన్ని ఏదైతే మీరు ఇందాక చెప్పినట్టుగా పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు ఎక్కువ శాతం అనుసరిస్తుంటారు. కానీ కొంతమంది మాత్రం శ్రావణ మాసంలోని వివిధ రోజుల్లో కూడా varalakshmi vratam చేస్తుంటారు. నిజానికి ఆ శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, varalakshmi vratam అనేది కేవలం ఈ శ్రావణ పౌర్ణమి కంటే ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు మాత్రమే చేసుకోవాలా, అంతకు ముందు కానీ తర్వాత కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చా?
దీనికి ముఖ్యంగా ప్రారంభమయ్యింది కుండలీ నగరంలో ఒక మహాపతివ్రత కలలో అమ్మ కనిపించి, నేను వరలక్ష్మీదేవిని, ఫలానా రోజున నన్ను ఆరాధన చేయిస్తే నీవు కోరిన కోరికలన్నీ తీర్చి నేను నిన్ను ఆశీర్వదించగలను అని చెప్పినటువంటి మాట స్వయంగా అమ్మవారు వరలక్ష్మీదేవినే చెప్పినటువంటి మాట. ఏ రోజు ఆరాధించమన్నది? శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చినటువంటి శుక్రవారం రోజున మాత్రమే దేవిని ఆరాధించమని.
సో అంటే మనం ఈ వ్రతం చేస్తున్నప్పుడు చాలామంది మహిళలంతా కూడా ఇంటికి కొంతమంది మహిళల్ని పిలుస్తుంటారు. వచ్చినటువంటి మహిళలకు వాయనాలు అంటూ కూడా ఇస్తుంటారు. ఈ వాయనాలు ఇవ్వడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఈ వాయనాలు ఇచ్చేటటువంటి సాంప్రదాయం ఎలా వచ్చింది?
ముఖ్యంగా వాయనం ఇవ్వడము అనేటటువంటి దాన్ని మనం ఆలోచన చేస్తే కొంతమందికి వ్రతాలు ఉండవు కొన్ని ఇళ్ళల్లో. కొన్ని ఇంటి ఆచారాల ప్రకారం ఈ వ్రతాలు ఈ నోములు కొన్ని ఇండ్లలో ఉండవు. ఉండని పక్షంలో అయ్యో నేను చేసుకోలేను కదా అనుకోకుండా ఈ వ్రత కథలో కూడా మనం వింటాం. నేను కుండిని నగరము అని ఇందాక చెప్పిన విధానంలో అక్కడ అమ్మవారిని ఆరాధన చేస్తున్నటువంటి ఆ పుణ్యస్త్రీ ఎవరైతే ఉంటుందో ఆ ఊరు మొత్తాన్ని, ఆ నగరం మొత్తాన్ని పిలుచుకొని తన ఇంట్లో సుమంగళిలందరినీ కూడా, సువాసనలందరినీ పిలుచుకొని ఇంట్లో వ్రతాన్ని ఆచరిస్తుంది. ఆ వ్రతం ఆచరించడం చేత ఎప్పుడైనా కూడా స్వార్థపూరితమైనటువంటి పూజలు ఎక్కడ లేవు. నేను మంచిగా ఉంటూ నలుగురికి మంచి చేసేటటువంటి విధానమే సనాతన ధర్మం. ముఖ్యంగా దీనిలో మనం చూసుకుంటే అందరినీ పిలుచుకొని పూజ ఎందుకు చేసుకుంటారు ఆడవాళ్ళు, మహిళలు అంటే తాను చేస్తూ నలుగురికి చేయిస్తూ. ఆ వ్రత కథను వినడం వల్ల దానిలో ముఖ్యంగా 3 ప్రదక్షిణలు వేసుకుంటే వారికి కలిగినటువంటి ఫలితం ఆ కాలంలో ఎప్పుడైతే అమ్మ ప్రత్యక్షమై చెప్పినప్పుడు వాళ్ళు వ్రతాన్ని ఆచరించినప్పుడు మొదటి ప్రదక్షిణకు అమ్మ కాళ్లకు బంగారు గజ్జలను ప్రసాదించింది అని, రెండో ప్రదక్షిణకు అమ్మ బంగారు ఆభరణాలను, గజ్జలను మరియు గాజులను ప్రసాదించింది అని, మూడో ప్రదక్షిణ అయ్యేసరికి వారిపై ఉన్నటువంటి ఆభరణాలు వాళ్ళది వాళ్ళే చూసుకొని అమ్మ మాకిన్ని ప్రసాదించింది కదా అని తిరిగి వెళ్ళడానికి ఇంటికి ఎవరైతే అందరూ వచ్చిండ్రో ఆ నగరంలో ఉన్నటువంటి సువాసినులు తిరిగి వెళ్ళడానికి రథగజ వాహనాలన్నీ కూడా బంగారుమయంతో కూడినటువంటి గోడలతో ఇండ్లు నిర్మాణం అయిపోయి ఉన్నాయి. వరాలనిచ్చు తల్లి varalakshmi ఆరాధన చేయడం వల్ల 3 ప్రదక్షిణలు ఎప్పుడు పోయినా ఎక్కడ పోయినా కూడా 5 ప్రదక్షిణలని, 6 ప్రదక్షిణలని, 8 ప్రదక్షిణలు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. వేదం ఏం చెప్పింది?
3 ప్రదక్షిణలు వేసుకోవడమే ముఖ్యమైనటువంటి. అలా వాళ్ళు పూజను ఆచరించుకొని పుణ్య ఫలితాలను ఆ కాలంలో పొందారు. ముఖ్యంగా మహిళలకు వాయనం ఇవ్వడం, వాయనం ఇవ్వడం ద్వారా ఇందాక మనం చెప్పుకున్నాం, వాయనంలో వాళ్ళు ఏమిస్తారు? శనగలు, లేదు తాహతను బట్టి బట్టలు పెట్టేవాళ్ళు ఉంటారు. ఒకరొకరి విధానం ఒక్కొక్కలాగా. పసుపు కాళ్లకు పెట్టి వాళ్లకు సువాసనికి సంబంధించినటువంటి పూజలో భాగంగా కుంకుమ, పూలు, గాజులు, బట్టలు, శనగలు ఇటువంటివన్నీ కూడా వాళ్లకు వాయనం ద్వారంగా ఇస్తారు. ఎందుకు? శనగలు తినడం వల్ల ఈ మాసంలో జీర్ణశక్తి అనేటటువంటిది వృద్ధి చెందుతుంది. దానివల్ల ఇమ్యూనిటీ పవర్, మనకు ఏదైతే రోగ నిరోధక శక్తి అని అంటాం కదా, దాన్ని అభివృద్ధి చేస్తుంది. కావున ఈ మాసంలో, శ్రావణ మాసంలో అమ్మకు అమ్మ స్వరూపంగా భావించి వచ్చినటువంటి సువాసనలకు నీవే వరలక్ష్మీదేవివి అని భావించుకొని వారికి వాయనం ఇవ్వడం అనేటటువంటిది పూర్వ ఆచారం.
సో కొంతమంది మహిళలంతా కూడా ఇంట్లోనే varalakshmi vratam చేసుకోవాలని కూడా అనుకుంటారు. ఎందుకంటే అందరూ కూడా ఆర్థికంగా ఉండలేరు, ఆడంబరంగా చేసుకోలేరు. కాబట్టి ఇంటి దగ్గర ఇంటి కుటుంబ సభ్యులతో కావచ్చు, పక్క ఇంటి వాళ్ళని పిలిచి చేసుకునేటటువంటి ఈ వ్రత కథ విధానం ఎలా ఉంటుంది? తప్పనిసరిగా అయ్యవారు అవసరమా, లేకుంటే ఏ రకంగా పూజ చేసుకోవాల్సి ఉంటుంది?
ముఖ్యంగా మనం చూసుకుంటే ఇంట్లో ఆచరించేటటువంటి వాళ్లకు నియమాలు అంటే ఇల్లు శుద్ధిగా ఉండాలి, గడపలకు తోరణాలు ఉండాలి, ఇంటికి ముగ్గు ఉండాలి. తర్వాత ఇంట్లో ఏ చోటనైతే నువ్వు అమ్మవారిని ఆరాధన చేసుకోవాలనుకుంటున్నావో ఆ చోటన మంచిగా అలుక్కొని, ఏది పడితే అది కాదు. ఈ మధ్యన అంతా కూడా ఆవుకు సంబంధించినటువంటి పేడ కాకుండా ఏదో రంగుతో ఉన్నటువంటి నీళ్లను కలిపి అలకడం కాదు. ఆవు పేడతో అలికినటువంటి ప్రదేశంలో అమ్మవారు పీటను స్థాపన చేసుకొని దానిపై అమ్మవారిని కలశంలో ఆవాహన చేస్తూ అమ్మవారి పూజ చేయడం అనేటటువంటిదే ముఖ్యమైనటువంటి విధానం. దీనిలో వాడేటటువంటి వస్తువుల్లో ఇందాక నేను చెప్పినటువంటి విషయంలో కూడా పసుపు, కుంకుమ, ఎవరెవరు తాహతు అంటే గాజులు, అమ్మవారికి చీర సమర్పణ కానీ, 9 రకాల 9 తోరాలతో ఉన్నటువంటి దారము, 9 రకాల నైవేద్యము అన్నటువంటి విధానాలు కూడా మనకు పూర్వం నుంచి వస్తున్నాయి.
సో అంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా చాలామంది సౌభాగ్యం కోసము varalakshmi vratam చేస్తుంటారు, కొంతమంది ధన లాభం కోసం కొంతమంది చేస్తుంటారు. ఈ varalakshmi vratam చేయడం వల్ల అమ్మవారి కటాక్షం ఏ విధంగా ఉంటుంది?
అమ్మ కటాక్షము అంటే ఆమె చూపు ఎల్లవేళలా ప్రతి జీవిపై ఉంటుంది. varalakshmi ఆరాధన చేయడం వల్ల లోకం సుభిక్షంగా ఉంటుంది. ఏ సుహాసిని, ఏ ఇంట్లో, ఏ పుణ్యస్త్రీ ఎక్కడ వ్రతాన్ని ఆచరించినా, అది గుడిలో ఉండవచ్చు, సామూహికంగా ఎక్కడ పూజలు అయినా కూడా అక్కడ ఉండిండొచ్చు, లేదా తన ఇంట్లో ఉండిండవచ్చు. ఎక్కడ ఆరాధన చేసినా అమ్మ అనుగ్రహం అనేటటువంటిది ఎల్లవేళలా వారిపై, వారింటిపై, ముఖ్యంగా పుత్రపౌత్రాభివృద్ధి మరియు అష్టలక్ష్మి అనుగ్రహము, అంటే ధనము, ధాన్యము, సంపద, పుత్రులు, పౌత్రులు, వంశాభివృద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి. అది కాకుండా మనకు ఉన్నటువంటి దారిద్ర్యాన్ని పోగొట్టుకునేటటువంటి అవకాశం varalakshmi vratam.
ధన్యవాదాలు. సో ఇది varalakshmi vratam చేయడం కారణంగా మనకున్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అష్టలక్ష్మి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి శ్రావణ పౌర్ణమి కంటే ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు ఈ varalakshmi వ్రతాన్ని చేస్తుంటారు. మహిళలంతా కూడా తాము కోరిన కోరికలు తీర్చేందుకు, తాము సౌభాగ్యంగా ఉండేందుకు ఈ varalakshmi వ్రతాన్ని చేస్తుంటారంటూ అయ్యగారు రామకృష్ణ గారు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ నరసింహరెడ్డితో మణికంఠ, RTV, Mahabub Nagar.